చింతనబోయిన బయన్న ఆధ్వర్యంలో కాకర్ల పుట్టినరోజు వేడుకలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పుట్టినరోజు వేడుకలు మండల కన్వీనర్ చింతనబోయిన బయన్న ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థులతో కలిసి స్థానిక బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తరువాత వారు మీడియాతో మాట్లాడుతూ,
బిడ్డ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉదయగిరి పాత బస్టాండ్లో కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ అన్నిసలు ప్రతిరోజు నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ఎవరు పోయినా నేనున్నాను అని చెప్పి అభివృద్ధి కోసం పాటుపడుతూ ఇక్కడ జరిగిన 5 సంవత్సరాల్లో కుంటుపడిన పనులన్నీ పునరుద్ధరించి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలబడి కష్ట సుఖాలు తెలుసుకొని ఎవరికి ఏం కావాలనో తెలుసుకొని ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతూ ఈ నియోజకవర్గంలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన కాకర్ల సురేష్ గారు అభివృద్ధి చేస్తారని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు పయనిస్తున్నాడు. అందుకని శాసనసభ్యులు గారు ఉదయగిరి నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేసి 2029లో మనం అధికారంలోకి రావాలంటే ఇప్పుడు మనం అందరినీ కలుపుకొని ఏ పని ఉన్నా పని చేసి పెట్టి పార్టీ అభివృద్ధి కోసం కార్యకర్తల శ్రేయస్సు కోసం పనిచేస్తారని ఆశిస్తూ సెలవు.
మా అన్న శ్రీ కాకర్ల సురేష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయగిరి గ్రామ పంచాయతీ పాత బస్టాండ్లో మేము నాయకులము కార్యకర్తలందరితో కలిసి ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసుకున్నాము. అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఆయన ఏ విధంగా ప్రయత్నిస్తున్నాడో, ఎలా పయనిస్తున్నాడో. పైన కింద జమ్మలమడుగు నుంచి ఇంత పెద్దదైన నియోజకవర్గంలో జలదంకి మండలం నుంచి కొండాపురం మండలం, కలిగిరి మండలం, వింజమూరు మండలం, అలాగే మండలాల వారీగా పనులు పునరుద్ధరించుకుంటూ ప్రతి ఒక్కటి రివర్స్ టెండర్లో పంపించేసినటువంటి పాత పనులన్నీ మరలా చేసుకుంటూ మొదలు పెడుతూ ఆయన తిరుగుతున్నారు. ఈరోజు చూస్తే ప్రతిరోజు ఏదో ఒక వీధిలో ఏదో ఒక గ్రామంలో అభివృద్ధిలోనే పాటుపడుతున్నారే తప్ప వీళ్ళలాగా పాత నాయకుల్లాగా కాకుండా అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి మా కాకర్ల సురేష్ అన్న గారికి పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయు ఆరోగ్యాలతో ఆయన బాగుండాలని మేమందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.